నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ క్యారెట్ అలాగే egg bhurji. మరి రైస్లోకి చపాతీ పుల్కాల్లోకి అయితే సూపర్ కాంబినేషన్ అండి. చాలా తక్కువ టైంలో అయిపోతుంది. ఎక్కడికన్నా జర్నీల్లో వెళ్ళాలి అనుకున్నప్పుడు చాలా తక్కువ టైంలో అయిపోయే ఈ రెసిపీని అయితే తీసుకెళ్ళండి. మరి జ చపాతీ పుల్కాల్లో కూడా సూపర్గా ఉంటుంది కాబట్టి జర్నీలోకి పర్ఫెక్ట్ కాంబినేషన్ అనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, క్యారెట్ ఇష్టపడిన వాళ్ళు ఎవరైనా సరే ఇలా ఎగ్ కాంబినేషన్తో తింటే సూపర్గా ఇష్టపడతారు. ఈరోజైతే ఇక్కడ క్యారెట్ egg bhurji కోసం అండి నేనైతే క్యారెట్ చాలా చిన్నగా కట్ చేసుకున్నాను. ఇక్కడ నేను తీసుకున్న క్యారెట్ అయితే పెద్ద సైజువి రెండు తీసుకున్నానండి. దీనికి eggs రెండు తీసుకున్నాను. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ పెద్దదొకటి, పచ్చిమిరపకాయలు అయితే కారానికి తగ్గట్టుగా తీసుకుంటున్నాను నేను. దీంతో పాటుగా కొంచెంగా కారం కూడా వేస్తానండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, కొంచెం కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర. మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చెప్తాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులోకి ఆయిల్ తీసుకుంటున్నాను నేను రెండు టేబుల్ స్పూన్స్ వరకు. ఇక్కడ ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు అలాగే ఎండుమిరపకాయలు వేసేసుకుంటున్నాను. ఎండుమిరపకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. ఇక్కడ ఇవన్నీ చిటపటం అనేటప్పుడే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అలాగే పచ్చిమిరపకాయలు కూడా ఇందులోకి వేసేస్తున్నాను. ఇక్కడ ఉల్లిపాయలు సాఫ్ట్ కలర్కి వచ్చే వరకు కూడా లో ఫ్లేమ్లో ఉంచి వేయించుకుంటున్నానండి. రెండు నుంచి మూడు నిమిషాలు పడుతుంది. ఇక్కడ చూడండి, రెండు మూడు నిమిషాల తర్వాత ఉల్లిపాయలు అయితే సాఫ్ట్గా అయిపోయింది. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి వేశాక కొంచెం వేగనిస్తున్నాను. ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయిన తర్వాత క్యారెట్ కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలన్నీ వేస్తున్నాను. అలాగే కరివేపాకు కూడా మూత పెట్టేసి ఉంచుతున్నానండి. ముక్క అంతా మనకి మగ్గిపోవాలి బాగా. వెంటనే సాల్ట్ వేయకుండా కొంచెం సేపు ఆగిన తర్వాత సాల్ట్ వేసుకుంటాను. ఇందులోకి ఒక మూడు నిమిషాల పాటు మూత పెట్టి ఉంచుతున్నాను. మూత తీస్తున్నాను. మూడు నిమిషాల తర్వాత ఇక్కడ నేను ఇప్పుడు ఇందులోకి రుచికి తగినట్లుగా సాల్ట్ వేసేసుకుంటున్నాను. ఎగ్ వేసిన తర్వాత కొద్దిగా వేసుకుంటానండి. ఇప్పుడు క్యారెట్ వరకు వేసుకుంటున్నాను. కొంచెంగా పసుపు కూడా.
మూత పెట్టేసి ఇంకొక మూడు నిమిషాలు ఉంచితే చాలు, క్యారెట్ అంతా కా చక్కగా మగ్గిపోతుంది మనకి. మూత తీస్తున్నానండి. మూడు నిమిషాల తర్వాత క్యారెట్ కూడా చక్కగా ఉడికిపోయిందని అనుకుంటున్నాను నేను. చూసారు కదా, మెత్తగా అయిపోయింది. ఇప్పుడైతే ఇందులోకి నేను కోడిగుడ్డు రెండు బీట్ చేసి పెట్టుకున్నానండి, వీటిని వేసేసుకుంటున్నాను. వెంటనే కదిలించకుండా ఇలా ఉంచేస్తున్నాను రెండు నిమిషాల పాటు. మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేస్తున్నాను ఒక్కసారి లో ఫ్లేమ్లో నుంచి. మీడియం ఫ్లేమ్లోకి స్టవ్ని టర్న్ చేసుకున్న తర్వాత మొత్తం కూడా కలిసేలాగా చూసుకుంటున్నాను ఎగ్ అంతా కూడా. క్యారెట్ తినరు అనుకునే వాళ్ళకైతే ఇలా ఎగ్తో ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది ఈ కాంబినేషన్ అయితే. చపాతీ పుల్కాల్లోకి బాగుంటుంది, అలాగే రైస్లో డైరెక్ట్గా కలుపుకోవడానికి కూడా బాగుంటుంది. కోడిగుడ్డు వేసిన తర్వాత అయితే నేను సాల్ట్ వేయలేదు కదా, కొంచెంగా వేస్తున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు కారం కూడా, పచ్చిమిరపకాయలే రెండు వరకు వేసుకున్నానండి, అందుకే కారం కొంచెం తగ్గించి వేసుకుంటున్నాను ఇందులోకి. కోడిగుడ్డు వేసిన తర్వాత అయితే మూత పెట్టకుండానే వేయించుకోండి, అప్పుడే క్యారెట్కి నీసు వాసన అనేది లేకుండా ఉంటుంది. కారం కూడా వేశాక రెండు నిమిషాల పాటు ఇలాగే మీడియం ఫ్లేమ్లోనే ఉంచుతున్నాను. మాడిపోకుండా దగ్గరుండి కలుపుకుంటూ వేయించుకోవాలి. చివరిగా ఇందులోకి కొంచెం కొత్తిమీర చల్లేసేసి కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇక్కడ ఎగ్ కోడిగుడ్డు అయితే చక్కగా ఫ్రై అయిపోవాలి, అందుకే నేను వేసిన తర్వాత లో ఫ్లేమ్లో నుంచి మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకున్నాను. లేదంటే తినేటప్పుడు కొంచెంగా నీసు వాసనగా ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసుకున్నాను, సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. చూసారు కదా, క్యారెట్ egg bhurji రెడీ అయిపోయింది. మరి ఈ విధంగా ట్రై చేసి చూడండి. రైస్ అలాగే చపాతీ పుల్కాల్లోకి అయితే సూపర్ కాంబినేషను. మరి మీరు కూడా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. మీలో కానీ ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేమిచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.